ప్రెస్ క్లబ్ మెడికవర్ సంయుక్త ఆధ్వర్యంలో వేములవాడ పట్టణంలో రెండవ బైపాస్ రోడ్లోని మహాలింగేశ్వర గార్డెన్లో శుక్రవారం నిర్వహించిన మెగా ఉచిత వైద్య శిబిరం విజయవంతంగా ముగిసింది. సుమారు ఈ వైద్య శిబిరంలో 300 మంది వరకు వైద్య పరీక్షలు నిర్వహించినట్లు వైద్య సిబ్బంది ఈ విషయాన్ని TUWJH 143 Vemulawada press club అధ్యక్షుడు మహమ్మద్ రఫీ వెల్లడించారు. ఈ కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే, రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు, మాజీ ఏఎంసీ చైర్మన్ ఏనుగు మనోహర్ రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. మహాలింగేశ్వర గార్డెన్లో జరిగిన ఈ శిబిరంలో మెడికవర్ ఆసుపత్రి వైద్యులు doctor Anish Pabba cardiologist, doctor Lokesh general physician, doctor Rakesh orthopaedic surgeon వైద్య సేవలు అందించారు. ఈ సందర్భంగా బీపీ, షుగర్, ఈసీజీ, 2D వంటి పరీక్షలు నిర్వహించారు. ఆరోగ్యపరంగా ఇబ్బందులున్న వారిని మెడికవర్ హాస్పిటల్ కి వచ్చి వైద్యం చేయించుకోవాలని సూచించారు. ఈ సందర్భంగా స్థానిక ఎమ్మెల్యే, రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ TWJH 143 press club medical hospital సంయుక్తంగా నిర్వహించిన ఉచిత వైద్య శిబిరం పేద మధ్యతరగతి వారికి లాభం చేకూర్చేలా పరీక్షలు నిర్వహించడం వారి సేవాభావానికి అభినందనీయమని కొనియాడారు. గ్రామీణ ప్రాంతాల్లో సైతం ఇలాంటి ఉచిత వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి సేవలు అందించాలని మెడికవర్ వైద్య సిబ్బంది నిర్వాహకులకు సూచించారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో రాజీవ్ ఆరోగ్యశ్రీ పరిమితిని 5 లక్షల నుంచి 10 లక్షలకు పెంచి ప్రజా ఆరోగ్య భద్రతపై ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధిని చాటుకున్నారని తెలిపారు. వైద్యపరంగా పేదలకు మెరుగైన వసతులు కల్పించడం లక్ష్యంగా ప్రజా ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. పేద మధ్య తరగతి వారు ఆరోగ్యం పట్ల గ్రామీణ ప్రజలు నిర్లక్ష్యంగా అజాగ్రత్తగా వ్యవహరిస్తారని వారికి అవగాహన కల్పించేందుకు ఉచిత వైద్య శిబిరాన్ని కృషి చేసిన ప్రెస్ క్లబ్ మెడికవర్ ఆసుపత్రి వారిని అభినందించారు. అనంతరం రఫీ మాట్లాడుతూ నియోజకవర్గ పట్టణ ప్రజలు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని సద్వినియోగం చేసుకున్నారని తెలిపారు. ప్రైవేట్ ఆసుపత్రిలో అధిక ఖర్చుతో లభించే వైద్య పరీక్షలు ఇక్కడ ఉచితంగా అందించడం ద్వారా పేద మధ్యతరగతి ప్రజలకు మేలు జరిగిందని మహమ్మద్ రఫీ తెలిపారు. ఈ కార్యక్రమంలో కరీంనగర్ మార్కెటింగ్ హెడ్ శ్రీకాంత్, లక్ష్మీనారాయణ తదితరులు పాల్గొన్నారు. మెడికవర్ వైద్య సిబ్బంది, ప్రెస్ క్లబ్ సభ్యులతో పాటు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రెస్ క్లబ్ మన ఆధ్వర్యంలో మన కానీ మన రామరావు కానీ అందరి మిత్రులు అందరూ కలిసి ఇంత మంచి శిబిరం ఏర్పాటు చేసడానికి వారికి చాలా చాలా ధన్యవాదాలు చెప్తున్నాం. ఇలా 100 నుంచి 200 మంది షుగర్ కానీ, మన బీపీ కానీ, మన ఈసీజీ కానీ, మన హార్ట్ కానీ అన్ని పరీక్షలు చేస్తున్నారంటే చాలా మంచి పని చేసిందని వాళ్ళందరికీ నా యొక్క ధన్యవాదాలు చెప్తున్నా. ఇంకా ఎప్పుడు కానీ ఆరోగ్యం అందరూ భారీ చేసుకుంటే అందరూ
ఆదేశంగా వచ్చేసిన మన స్థానిక ఎమ్మెల్యే, ప్రభుత్వ వైపు ఆది శ్రీనివాస గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సార్, మెడికల్ హాస్పిటల్ నుంచి మీ సేవలు గ్రామీణ ప్రాంతాలలో చాలా అవసరం ఉంది. వాళ్ళకు ట్రైబల్ ఏరియాలో మీరు తప్పనిసరిగా ఇట్లాంటి శిబిరాలు ఏర్పాటు చేస్తే చాలా ఆనందంగా ఉంటుంది. కాబట్టి వారికి సేవలు అందించే విధంగా మనం ముందుకెళ్తే మేము కూడా యొక్క వేములవాడ లయన్స్ క్లబ్ అధ్యక్షులుగా నేను కొనసాగుతున్నాను. మీ సేవలు గ్రామీణ ప్రాంతాల వారికి అందించాలనే ఉద్దేశం ఉంటే మేము కూడా దానికి పూర్తి సహకరించి ఇలాంటి శిబిరాలు మరికొన్ని ఏర్పాటు చేస్తామని, అలాగే మా H143 TUWJ H143 తరఫున మీకు హామీ ఇస్తున్నాము. అలాగే ఈనాటి ఈ శిబిరానికి చేసిన అందరూ ముఖ్య అతిథులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ప్రత్యేకంగా మీరు అందరికీ తెలియజేస్తూ అందరికీ మెడికల్ సంబంధించినటువంటి మన డాక్టర్ బృందానికి, బహుశా మీరు ఏ విధంగా మీ అందరికీ కూడా ప్రత్యేకంగా సమాజ సేవల కోసం కాబట్టి ముందుకేసి ముందుకు పోయే విధంగా ఉండాలని చెప్పని అప్పుడప్పుడు మా ఫోన్ వస్తుంది కిరణ్ ఉంటాడు. ఆ కిరణ్ అతనికి ఎప్పుడు చెప్తా ఉంటాం, మా ప్రాంతం నుంచి ఏమైనా వస్తే చూసుకోమని, లేదా ఉంటే సహాయం ఇవ్వమని, లేదంటే సబ్సిడీలో లేకపోతే డబ్బులు ఎంత కొంత పేదవాళ్ళు కాబట్టి తక్కువ ఇస్తామని చెప్పేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటాం. మీరు పిఆర్ఓ కిరణ్ అనుకుంటున్నాడు, కిరణ్ అతనికి చెప్తా ఉంటాం. ఇక ముందు మీరు పరిచయం కూడా మెయింటైన్ చేసే ప్రయత్నం చేస్తారు. మాతో పరిచయం అయితే మీకు నష్టమే కాబట్టి మాతో పరిచయం కాబట్టి మీకు బిల్లులు కాస్త ఎక్కువ తక్కువ చేయాలని ఫోన్లు వస్తుంటే నాకు మా ప్రాంతం నుంచి వాళ్ళు ఎక్కడ అంటే నాది పేషెంట్స్కి ఈ ఆసుపత్రికి సంబంధించిన అంశంలో టాప్ ప్రయారిటీ. పేదలు ఏ ఆసుపత్రి ఉందంటే ఆ ఆసుపత్రి నాకు వాళ్ళు నేరుగా పరిచయం కూడా ఫోన్ చేసేది. మా ప్రాంతం వాళ్ళు మీ ఆసుపత్రిలో జాయిన్ అయ్యారు, పేదవాళ్ళు మీ చేతన సాయం చేయండి, మీ బిల్లులు కాస్త తగ్గించండి అని చెప్పి మా ప్రాంత ప్రజల కోసం పేదల కోసం ప్రతి దవాఖాన రోజు దగ్గరికి ప్రతి హాస్పిటల్ ఇంచుమించు 60-70% హాస్పిటల్ నుంచి నా ఫోన్ ఎవ్రీ మంత్ ఏదో ఒక హాస్పిటల్ ఏదో ఒక రోజు పోతూ ఉంటుంది. కాబట్టి బహుశా మీరు భవిష్యత్తులో మా ప్రాంతం నుంచి ఎవరైనా మీకు కాబట్టి పరిచయాలు ఉంటాయి కాబట్టి వస్తే మా ప్రజలకు మరి సహాయం ఇవ్వాల్సిందిగా మీకు ఈ సందర్భంలో కూడా డాక్టర్ అని కోరుతూ, మరి భవిష్యత్తులో ఇలాంటి ఉచిత వైద్య శిబిరాలు పట్టణంతో పాటు గ్రామీణ ప్రాంతాలకు కావాల్సినటువంటి అవసరం ఉందన్నమాట చెప్తూ, ఇంకా భవిష్యత్తు కూడా మీరు ఏ గ్రామంలో పెట్టాలని అక్కడ కూడా మా పక్షాన మీకు సహకారాన్ని అందించడం ఏర్పాటు చేస్తామని చెప్పి మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను.
పట్టణంలో ఈరోజు జర్నలిస్టుల TUWJ H14 వాళ్ళ యూనియన్ ఆధ్వర్యంలో మెడికల్ క్యాంప్ మెడికవర్ హాస్పిటల్ వారి సౌజన్యంతో, వాళ్ళ యాజమాన్యంతో ఈ పట్టణ ప్రజల, పరిసర ప్రాంత ప్రజలకు రాబోయే కాలంలో కానీ ఎప్పుడు కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆరోగ్యమే మహాభాగ్యం. ఎన్ని ఉన్నా ఆరోగ్యానికి మించిన సంపద లేదు. ఇప్పుడు మధ్యతరగతి, చిన్న తరగతి బహుదూరం, చాలా దూరం పోయి మంచి మంచి ఎక్విప్మెంట్లో, మంచి అన్ని ఎక్విప్మెంట్ ఉన్న డాక్టర్ల సూచన సలహాతో టెస్ట్ ఏకో కానీ, ఈసీజీ కానీ ఇలాంటి ఇలా అనేక రకాలైన రోగ నిర్ధారణ కొరకు ఈ క్యాంపు పెట్టినందుకు ముందుగా యూనియన్ అధ్యక్షులకు, కార్యవర్గ సభ్యులకు, ప్రతి ఒక్కరికి నా తరఫున ప్రత్యేకంగా వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇలాంటి సహకారం చేసి మేము ముందుంటామని మెడికవర్ హాస్పిటల్ వారు, ఆ యూనియన్ వారు వచ్చి యూనియన్ తరఫున మేము కార్యక్రమం చేసుకున్నందుకు వాళ్ళకి కూడా మా తరఫున ప్రత్యేక అభినందనలు. ఇలా యూనియన్ సామాజిక సేవ ప్రత్యేక ఇలాంటి కార్యక్రమ సేవ చేసినందుకు ముందు ముందు కూడా యూనియన్ భవిష్యత్తు ప్రభుత్వానికి ప్రజలకు అనుసంధానంగా ఇలా మధ్యవర్తిగా ఇలా యూనియన్ను ఇలా పాత్రికేయ రంగం ఉన్నదంటే ప్రభుత్వ పథకాలను పేద వర్గాలకు ప్రజలకు తట్టి తేపి చూపించి ఏ విధంగా దక్కాలి, ఎక్కడ అన్యాయం జరుగుతుంది, ఎక్కడ నష్టం జరుగుతుంది అని ఒక తెప్పి చూపించి ఇలా అనుసంధానం చేస్తున్న ఒక యూనియన్ను ఇలా సమాజంలో ప్రజాస్వామ్యంలో ఇలా ముఖ్యమైనదే. ప్రత్యేకంగా ఇలా ఏ కార్యక్రమం తీసుకున్నా పాత్రికా రంగం చాలా గొప్పది. అనేక ఉద్యమాలతో మొదలు పెడితే ఇలా ఏ కార్యక్రమం తీసుకున్నా పాత్రికా రంగం లేని ఏ కార్యక్రమం కూడా నిలబడదు, కాదు, కొనసాగదు కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటే ఈ యూనియన్కు ఇలాంటి సామాజిక సేవ ముందు ముందు కూడా అనేక రకమైన ఈ కార్యక్రమాలు చేయడానికి కోసం మా వంతుగా మా అభినందనిస్తూ మేము కూడా మీకు చేదోడు వాదోడుగా సహాయ సహకారాలు అందిస్తామని ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం.